అనుపమ వస్తుందో రాదో అనుకుంటూనే ముస్తాబవుతున్న పద్మ గేటు చప్పుడు విని వెళ్ళింది. అయ్యో, బాగా తడిసావా? అయినా కాలం కాని కాలంలో వానని వెంట పెట్టుకొచ్చావేంటి అంది వరండా గ్రిల్లు తలుపు తెరుస్తూ. నేను వెంట పెట్టుకు రాలేదులే, మీ ఇంటికి నాకంటే ముందే వచ్చిందిగా, త్వరగా రా అంటూ నాకు అన్నిసార్లు చెప్పి నువ్వు ఇంకెలాగే ఉన్నావా అంటూ లోపలికొచ్చింది అనుపమ. నాకు ఎక్కువ ఆలస్యమేం లేదు, అయిపోయిందిలే. చీర మార్చుకోవాలనుకుంటుంటే నువ్వు వచ్చావు. మరి వానగా ఉందిగా. ఏం వాన, నాలుగు చినుకులేగా, రిక్షాలో వెళ్ళిపోదాం, త్వరగా తెములు అనుపమ అంటుండగానే వాన ఎక్కువై దడదడా కురవడం మొదలుపెట్టింది. ఇద్దరూ మొహాలు చూసుకుని చిన్నగా నవ్వుకున్నారు. చ వేదవాన ప్రోగ్రామంతా పాడు చేసింది. నేను బయలుదేరేసరికి మబ్బు కూడా లేదు, ఉంటే అసలు రాకనే పోదును. అనుపమ నిరాశ పడిపోయింది. పోన్లే, కాసేపు కబుర్లు చెప్పుకుని వెళుదువుగాని. ఈ రావడం మరో నిమిషం ఆలస్యమైతే పూర్తిగా తడిసి ముద్దైపోదు. ఇద్దరూ లోపలికి వెళ్ళి పద్మగదిలో కూర్చున్నారు. అవతల గదిలో గిరి కూడా ఏదో ప్రోగ్రాం వేసుకుని తయారైన వాడల్లా వర్షాన్ని చూసి తిట్టుకుంటూ రెయిన్ కోటు వేసుకుని తల్లి ఏమైనా అంటుందేమో అని భయపడుతూనే మెల్లగా హాల్లోకొచ్చాడు. నీకేం మతిలేదా? రెండు రోజుల నుంచి జలుబు భారంతో ఎలా ఉండాలో అలా ఉన్నావు. రాత్రి నీ మూలుగు చూసి ఎంత జ్వరం వచ్చిందో అని భయపడ్డాను. ఏం లేకుండా తేలిపోయింది కదా అనుకుంటుంటే ఏదో మునిగిపోయినట్లు ఆ కోటు తొడుకుని వానలో ఎక్కడికి ప్రయాణం అంది వంటగదిలోంచి ఎందుకో అటువైపు వచ్చిన ఇందిర మందలిస్తున్నట్లు. ఎక్కడా తిరగనమ్మా, వాసు వాళ్ళింటికి వెళ్ళి కూర్చుంటాను, నాకొక్కడికి ఏం తోచడం లేదు అన్నాడు గిరి బ్రతిమలాడుతున్నట్లు. తోచకపోతే కాసేపు పద్మ నువ్వు పేకాడుకోండి, లేకపోతే ఇదిగో నాకు అయిపోయింది వచ్చేస్తున్నా, అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుందాం, ఎక్కడికి వెళ్లకు మరోసారి హెచ్చరించి పని చూసుకోవడానికి వెళ్ళిపోయింది ఇందిర. కాసేపటి తర్వాత పని ముగించుకుని యువతలకొచ్చిన ఇందిర అక్కడే కుర్చీలో ఏదో ఆలోచిస్తున్నట్లు ఏటో చూస్తూ ఒళ్ళో రెయిన్ కోటు పడేసుకుని ఒంటరిగా కూర్చున్న కొడుకును చూసి పద్మ రాలేదు అంది. ఆమె గారికి ఇప్పుడు నేను కనిపిస్తానా, వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది అన్నాడు చిరచిరలాడుతూ. ఎవరు? అనుపమా? ఎప్పుడొచ్చింది? హాయిగా పద్మ మంచం మీద కూర్చుని చెస్ ఆడుకుంటున్నారు పద్మ అనుపమ. కూర్చోమ్మా, ఎంతసేపు అయిందొచ్చి, తడవలేదు కదా అంది ఆదరంగా. ఆ పైవాళ్లతో చక్కగా తీయగా మాట్లాడుతుంది. నేను ప్రయాణం అనేసరికి కస్సుమంది. అన్నింటికీ భయమే, కాస్త తడిస్తే ఏం నానిపోతామా అనుకున్నాడు గిరి. లేదులే, సినిమాకు వెళదాం రమ్మన్నాను, ఇవాళ తెరిపించేటట్టు లేదు అంది పద్మ కిటికీలోంచి బయటకు చూస్తూ. ఇలాంటప్పుడు బురద చీదరలో అక్కడెక్కడా తిరిగే కంటే వేడివేడి కాఫీ తాగి ఇంట్లోనే హాయిగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే బాగుంటుంది. ఇందిర మాటలకి ఇప్పుడే తాగొచ్చాను, మరిప్పుడు నాకు కాఫీ వద్దు అంది అనుపమ. పోన్లే కాసేపు అయ్యాక అంది పద్మ. ఇందిర నవ్వి హాల్లోకి పదండి, అందరం కూర్చోవచ్చు, అన్నయ్యకేం తోచడం లేదట అంది. మాట కాస్త పాడు చేస్తున్నాం, అయితే ఓ షరతు, అందరం కలిసే పేకాడాలి. అనుపమ ఉలిక్కిపడినట్లయి నాకు బాగా రాదు అంది మొహమాటంగా. కొద్దిగా పరిచయం ఉన్న మేడంతోటి ఆవిడ కొడుకుతోటి కూర్చుని పేకాడేంత చనువు లేదు.
పర్వాలేదు, నేను ముక్కల పేర్లు కూడా మర్చిపోయాను. కాలక్షేపానికి ఆడ్డమేగా ఇందిర బలవంతం చేసింది. పదబాబు, బెట్టు చేయక. హాల్లో బల్ల చుట్టూ నలుగురు చేరారు. పద్మ, అనుపమ ఒక జట్టు, గిరి, ఇందిర ఒక జట్టు. కారు కొంటాను కొంటానంటూ ఎన్నాళ్ళ నుంచో ఊరిస్తున్నాం. చక్కగా కారుంటే ఈ పాటికి సినిమాకు వెళ్ళిపోదుమా అంది పద్మ ముక్కలు కలుపుతూ. సరేలే, కారుంటే నేనెప్పుడో వెళ్ళిపోయేవాణ్ణి, మీకోసం కూర్చుంటానా అన్నాడు గిరి. రెండాటలు తిరిగేసరికి అనుపమ బిడియం మొహమాటం ఎగిరిపోయాయి. నాకు బాగా రాదు అని ఆ అమ్మాయి అన్నమాట అబద్ధమని తేలిపోయింది. ఇందిర మర్చిపోయిన మాట మాత్రం నిజం. గిరి ఒక్కడు ఎంత బాగా ఆడినా గెలుపు ఎక్కువగా పద్మపక్షానికే వస్తుండేది. కాసేపు పట్టుదలగా ఆడినా చివరికి విసుగొచ్చింది అతనికి. ఏదో ఆలోచిస్తూ తాపీగా ముక్కలు పేర్చుకుంటున్న అనుపమ పద్మ కేకతో ఉలిక్కిపడి ఏంటన్నట్లు చూసింది. అన్నీ చూసేస్తున్నాడు. అనుపమ చెయ్యి దగ్గరగా తీసుకుని, తప్పు కాదు, అసలే మీరు ఓడిపోతున్నారు, ఇలా అన్యాయం చేస్తే పూర్తిగా ఓడిపోతారు అంది. మీరు కనిపించేలా పట్టుకుంటే ఎవరైనా చూస్తారు మరి. ఇలా వంగి చూస్తే ఎలా పట్టుకున్నా కనిపిస్తాయి. నిజమే, ఇందాక ఇటు అలాగే చూడబోయాడు. చేతకాకపోతే మానేయండి, అంతేకాని చూసి ఆడమేంటి? అలా చూస్తూ కూర్చుంటావేంటమ్మా, అన్నయ్యకి చెప్పు, లేకపోతే మేం పోయి హాయిగా చెస్ ఆడుకుంటాం అంది పద్మ గయ్యమంటూ. అవునుగిరి, వాళ్ళన్నది నిజమే, నువ్వు సీరియస్గానే ఆడాలి మరి అంది ఇందిర. నిజమే, తప్పు నాదే, ఒప్పేసుకుంటున్నాను, ఈ ఆట కలిపేద్దాం అంటూ ముక్కలు కింద పడేశాడు. ఆడినా లాభం లేదని. అనుపమ గబుక్కున వాటిని బొత్తిపెట్టి గిరి ముందుకు తోస్తూ, అలా వీల్లేదు, ఎన్నిసార్లు చూసినా మాకేం పర్వాలేదు, ఈ ఆట ఆడి తీరాల్సిందే అంది బలవంతం చేస్తున్న ధోరణిలో. ముచ్చటగా ఆ సంభాషణ వింటూ కూర్చున్న ఇందిర ఏవో ఆలోచనల్లో మునిగిపోయింది. తీరా తన వంతొచ్చేసరికి అప్పుడే మేలుకొన్నట్లుగా, నువ్వేమాడావు, ఇదెవరు వేశారు అని అడగడం మొదలుపెట్టింది. తల్లి పరధ్యానం చూసి ఈవాళ ఆ ఇద్దరు ఆడపిల్లల చేతుల్లోనూ తను చిత్తుగా ఓడిపోవడం తథ్యమనుకుని ఎలాగైనా ఆట కలిపేసి లేచిపోతే బాగుండని చూస్తున్నాడు గిరి. అతని మొర ఆలకించినట్లే ఓ ఆపద్బాంధవుడు వీధిలోంచి మెల్లగా పిలిచాడు. ఆట ధోరణిలో వాళ్ల గొడవలో అది ఎవరి గొంతో సరిగ్గా తెలియలేదు, కానీ ఎవరో పిలిచినట్లే అనిపించింది అందరికీ. అబ్బా, మంచి పట్టులో ఉండగా వచ్చాడెవడో, నువ్వు లేవని చెప్పేస్తాను అని లేచింది పద్మ. కర్చీఫ్తో మొహం తుడుచుకుంటూ మరో చేత్తో రెయిన్ కోటు బటన్ విప్పుకుంటూ నిలబడిన వ్యక్తిని చూసి ఇతంతో ఏం చెప్పడమా అనుకుంటూనే గ్రిల్లు తలుపు కొద్దిగా తెరిచి అన్నయ్య లేడు అంది మెల్లగా. రవంత చిలిపితనం కూడా అందులో తొంగి చూసింది. చిత్రంగా ఒక క్షణం పద్మ మొహంలోకి చూసి తలుపు తోసుకుని చొరవగా లోపలికొస్తూ, ఇంత వానలో వెనక్కి వెళ్లడం నా తరం కాదు, అతను లేకపోయినా కాసేపు ఇక్కడే కూర్చుంటాను, మీకేం అభ్యంతరం ఉండదనుకుంటాను అని వెళ్ళి ఓ కుర్చీలో కూర్చున్నాడు. రాబోతున్న నవ్వుని బలవంతాన అణిచిపెట్టుకుని వెనక్కి తిరగబోయింది పద్మ. హాస్యానికైనా అబద్ధం ఆడడం మీకు చేతకాదు, గిరిని పిలవండి అన్నాడు వాసు చిన్నగా నవ్వుతూ. పద్మ నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయి అన్నగారిని పంపించింది. ఇంట్లో కూడా ఫుల్ డ్రెస్లో ఉన్నావే అన్నాడు వాసు.
మీ ఇంటికి రావాలనే బయలుదేరా. అసలే జలుబుగా ఉంటే వానలో ఎక్కడికే అంటూ అమ్మ హారతి పట్టింది. మరి నోరు మూసుకుని కూర్చున్నాను. మీ ఇంట్లో ఎవరూ వద్దని లేదు. మేం పది మంది ఉన్నాం. ఎవరు ఎక్కడ తిరిగి వస్తుంది అజాపజా ఉండదు. భోజనం వేళకి అందరం కనిపిస్తే చాలు. మీరిద్దరే కనుక మీ అమ్మ చెరో కంటితో కాపలా కాస్తూ ప్రాణాలన్నీ మీ మీదే పెట్టుకుని ఉంటారు. కాస్త జలుబు చేస్తే బెంగ పెట్టుకుపోయే రకం కాదు మా వాళ్ళు అన్నాడు వాసు నవ్వుతూ. ఇప్పుడేం చేద్దాం? ముందు రఘు దగ్గరికి పోదాం. అతను ఉంటాడో ఉండడో. సరే, తర్వాత సంగతి అక్కడే డిసైడ్ చేయొచ్చు. కాస్త ఆలస్యమైన కంగారు పడద్దని మీ అమ్మతో చెప్పిరా మరి అంటూ మరో సలహా కూడా ఇచ్చాడు వాసు. గిరి లేచి రాగానే కాఫీ ప్రయత్నంలో పడిన ఇందిర కూతుర్ని పిలిచి, ముందు వాళ్ళిద్దరికీ టిఫిన్ ఇచ్చిరా, వాన కాస్త తగ్గింది, ఇక ఉండరు అంది. ఆఖరి పరీక్ష రాసి హుషారుగా ఇంటికొచ్చిన పద్మ తల్లి భారంగా మూలుగుతుండడం చూసి తెల్లబోయి, ఏమ్మా అలా ఉన్నావు అంది. అబ్బా, తలనొప్పి, ఒళ్ళంతా నొప్పులు, జ్వరం వస్తుందేమో అనిపిస్తోంది. కుర్చీలో వెనక్కి వాలి కణతలు నొక్కుకుంటూ అంది ఇందిర. పద్మ తల్లి చెంపలు తడిమి చూసి, జ్వరం లేదు, కాస్త అమృతాంజనం రాస్తానుండు, ఆ తలనొప్పి తగ్గిపోతుంది. కళ్ళు మూసుకుని పడుకున్న తల్లి పాకలో కూర్చుని మందు రాస్తూ, తలనొప్పి తగ్గగానే మళ్ళీ లేచి తిరక్కు, ఇవాల్టికి రెస్ట్ తీసుకో, రాత్రి వంట నేను చేస్తాను అంది ముందే చెబుతున్నట్లు. ఏమాత్రం ఓపుకున్నా తల్లి పడుకోదని, తనని ఏ పని ముట్టుకునేదని ఆ అమ్మాయికి తెలుసు. వంట పేరు వినగానే గుర్తొచ్చినట్టు, నువ్వు కాఫీ తాగావా? మరిచిపోయాను చూడు, డికాషన్ వేసుంచాను, వెళ్ళి కలుపుకో అంది ఇందిర. మరి కాసేపటికి ఆవిడ భయపడినట్లే జ్వరం వచ్చింది. ఆవిడ చెప్పకూడదనుకున్న తల్లి మొహం చూసి కనిపెట్టిన పద్మ చేయి వేసి చూసి, అబ్బా బాగానే ఉందమ్మా, ఇంతలో ఇలా వచ్చిందేమిటి, అన్నయ్యకి ఫోన్ చేస్తానుండు అంది. ఫోన్ ఎందుకు, ఏదో అయిపోయిందని వాడు భయపడతాడు, కాసేపట్లో ఎలాగో వచ్చేస్తాడుగా, రాగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందు తెచ్చుకుంటా అని కళ్ళు మూసుకుని అటు తిరిగి పడుకుని, పోనీలే, నీ పరీక్షలయ్యాక మంచి ముహూర్తం చూసుకుని మరీ వచ్చింది నా మూలుగు, ఇంకా ప్రాక్టికల్స్ ఉండిపోయాయి అంది. వాటికి చాలా టైం ఉందిలే, మెల్లగా చూసుకోవచ్చు, అయినా రేపటి నీకు తగ్గిపోతుంది అని తల్లి వద్దు వద్దు అంటున్నా అన్నగారికి ఫోన్ చేసొచ్చి, చూసావా ఫోన్ చేయడం ఎంత మంచిదైందో, ఇవాళ వాళ్ళంతా ఎక్కడికో వెళ్ళి వద్దాం అనుకుంటున్నారట, కాస్త ఆలస్యం కూడా అయ్యేది అంది పద్మ తల్లి పక్కలో కూర్చుని కణతలొత్తుతూ. మరో పది నిమిషాల్లో వచ్చిన గిరి, టెంపరేచర్ చూసారా, బాగా ఎక్కువగా ఉందా అంటూ గబగబా గదిలోకి వస్తుంటే ఇందిర మెల్లగా లేచి కూర్చుని, అంత కంగారేం లేదు, నువ్వు వెళ్ళి ముందు కాఫీ తాగిరా, డాక్టర్ దగ్గరికి వెళదాం అంది. నువ్వు రాలేవేమో, డాక్టర్నే తీసుకొస్తాలే అన్నాడు గిరి చెల్లెలు తెచ్చిన కాఫీ గ్లాస్ అందుకుంటూ. నయమే, మరీ అంత లేవలేకుండా లేను, వెళదాం పదా అంది ఇందిర. అందరూ అనుకున్నట్లు మర్నాటికి జ్వరం తగ్గలేదు సరికదా, ఒక్క రాత్రికే మరీ నీరసించిపోయి నాలుగడుగులు వేసే శక్తి కూడా లేనట్లు తూలిపోసాగింది. తల్లి స్థితి చూసి డాక్టర్ని తీసుకొస్తాను అని వెళ్ళిపోయాడు గిరి. డాక్టరొచ్చి చూసి మందిచ్చాడు. మర్నాటికి కూడా ఏమీ గుణం కనిపించలేదు. మరో రెండు రోజులు గడిచిపోయాయి. టైఫాయిడ్ అని నిర్ధారణ చేశాడు డాక్టర్. వింటున్న అందరి గుండెలు అదిరిపోయాయి. మిన్ను విరిగి మీద పడిపోయిందన్నట్లే ఉంది అందరికీ.
డాక్టర్ని పంపొచ్చిన గిరి టేబుల్ను ఆనుకుని దిగులుగా నిలబడిపోయిన చెల్లెలి మొహంలోకి చూశాడు. ఇద్దరూ ఒకే విషయం గురించి ఆలోచిస్తున్నారు. తమకి జ్ఞానం వచ్చిన తర్వాత ఒక్కరోజైనా తల్లిలా మంచం మీద ఉండడం వాళ్ళు ఎరుగరు. విశ్రాంతి అనేది లేకుండా నిరంతరం శ్రమించే తల్లే వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఒక్కసారే ఇంత భయంకరమైన జ్వరం, తండ్రికి కూడా. ఎలాగో తను ధైర్యం తెచ్చుకుని భయం లేదు అని చెల్లెలికి చెప్పాలి అనుకున్న గిరి నోరు పెగల్లేదు. మౌనంగా బాధగా ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ నిలబడిపోయారు. పిల్లలకి నువ్వున్నా విందు. ఇందిర అణువణువులోనూ సారథి మాటలే ప్రతిధ్వనిస్తున్నాయి. కొన్ని సంవత్సరాల క్రితం సరిగ్గా ఇదే జబ్బు వారిని మాకు దూరం చేసింది. మళ్ళీ ఈనాడు పిల్లలకి నన్ను దూరం చేయడానికి మృత్యువు ఈ రూపంలోనే వచ్చింది. నేను ధైర్యంగా వాళ్ల బాధ్యత అప్పగించగలిగే వాళ్ళు ఎవరున్నారు? ఎవరూ లేరు. గిరి జీవితం ఓ గాడిలో పడిపోయినట్లే, వాడికేం భయం లేదు. కాని పద్మ, మానవ జీవితాలు బుద్బుద ప్రాయమైనవి. వాటికి ఏ క్షణంలో ఏం జరుగుతుందో ముందుగా మనం కొంచెం కూడా గ్రహించుకోలేం అనే విషయాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్న నేను కూడా అవివేకిలా ఇది చేస్తాను అది చేస్తాను అనుకుంటూ దాని విషయంలో బాధ్యత విస్మరించాను. నలుగురు చెప్పినట్లు దానికి పెళ్లి చేసుంటే ఈ వాళ్ళింత బెంగ పెట్టుకునే అవసరం లేకపోయేది. అయినా నేనేమంత అనుచితమైన పనిచేశాను? కాలానికి తగినట్లు అందరి ఆడపిల్లల్లాగే అది చదువుకోవాలనుకోవడమే పొరపాటా? కొంత చదువైంది, యుక్త వయసు వచ్చింది. అమ్మాయి అభిప్రాయం తెలుసుకుని నా బాధ్యత తీర్చుకోవాలని నేను అనుకుంటూనే ఉన్నాను. ఈ లోపలనే నాకు రోజులు నిండిపోవాలా? పిల్లల ఆటపాటలు ముద్దు ముచ్చట్లు చూసుకునే అదృష్టం వారికి లేనట్లే వాళ్ళు పెళ్లి బట్టల్లో కళకళ్లాడుతుండగా చూసే అదృష్టం నాకు లేదు. మూసి ఉన్న కళ్ళ నుంచి పక్కలకి జారిపోతున్న కన్నీళ్లని కొంగుతో తుడుస్తూ అమ్మమ్మని రమ్మని రాస్తాం అంది పద్మ. భయంతో ఆ అమ్మాయి గొంతు బిగబట్టుకుపోతున్నట్టుగా ఉంది. పద్మ చేయి పుచ్చుకుని పక్కన కూర్చోబెట్టుకుని, ఎందుకమ్మా అందర్నీ శ్రమ పెట్టడం, గంపంత సంసారం, లలిత పిన్ని బాలింతరాలు, లీల పిన్ని పురిటికొచ్చిందట. అందర్నీ అలా వదిలి ఆవిడెలా రాగలదు? రాలేకపోయానే అని బాధపడుతుంది. అందుకే ఏం రాయకండి. ఎవరొచ్చి మాత్రం చేసేదేముంది? నాకేం భయం లేదు. స్వర్ణకోసారి ఫోన్ చేయండి. తను వచ్చి కాసేపు కూర్చుంటే మీకెంతో ధైర్యంగా ఉంటుంది అంది. పిల్లలు బెదిరిపోకుండా తను ధైర్యం తెచ్చుకుని. గిరి వెళ్ళి స్వర్ణకి ఫోన్ చేసి ఓ గంటలో వస్తానంది అంటూ తల్లి మంచం పక్కనే కూర్చున్నాడు మళ్ళీ. ఒకసారి అనుపమ కూడా చెప్పిరా, ఆ అమ్మాయి వస్తే పద్మకి కాస్త కాలక్షేపం అవుతుంది అంది ఇందిర. దిగులుగా నిశ్శబ్దంగా ఉన్నట్లున్న వాతావరణానికి స్వర్ణ రాకతో ఒకసారిగా చైతన్యం వచ్చినట్లయింది. ఏంటిది, పిల్లల్ని మరీ హళ్ళగొట్టేస్తున్నారట? గలగలా మాట్లాడుతూ కుర్చీ మంచం దగ్గరగా జరుపుకుని కూర్చుంది. ఇంట్లో పెద్దవాళ్ళెవరూ లేకపోవడంతో మరీ బెదిరిపోతున్నారు. మా వాళ్లకు ఉత్తరం రాసినా మా అమ్మ పెద్దది, రాలేదు, చేయలేదు. ఊరికనే వాళ్ళని కంగారు పెట్టడం ఎందుకని వద్దన్నాను అంది ఇందిర.
ఏం అక్కర్లేదు, ఇంత ఊరుండగా మిమ్మల్ని చూసుకునేవాళ్లే ఉండరా? నేను రోజూ వస్తుంటాను, కావలిస్తే రాత్రులు కూడా పడుకుంటాను, సరేనా అంది పద్మవంక చూసి ధైర్యం చెబుతున్నట్లు. మీరలా మాట్లాడుతుంటేనే మాకెంతో ధైర్యంగా ఉంది అంది పద్మ. అయినా భయం ఎందుకు? మందులు లేవా? డాక్టర్లు లేరా? మీ నరసమ్మను కూడా ఇక్కడే ఉండిపోమ్మనండి. నీకు మీ అమ్మ కూడా సాయంగా ఉంటుంది. చాలాసేపు అలా కబుర్లు చెప్పి రాత్రి ఫోన్ చేస్తాను, రేపు మళ్ళీ వస్తాను అంటూ వెళ్ళిపోయింది స్వర్ణ. అనుపమకి చెప్పి రావడానికి గిరి బయలుదేరబోతుంటే ఆ అమ్మాయే వచ్చింది. మీకోసమే రావాలనుకుంటున్నాను అన్నాడు గిరి కారు దిగి. అతని మొహం చూసి తెల్లబోయి ఎందుకు అని అడగబోతుంటే, అమ్మకి జ్వరం, పద్మొక్కతే మరీ పిచ్చిదానిలా కూర్చుంటోంది, కాస్త కాలక్షేపమైన అవుతుందని మిమ్మల్ని రమ్మని చెప్పాలనొస్తున్నా అన్నాడు గిరి. ఎప్పటినుంచి బాగా ఎక్కువగా ఉందా అంది అనుపమ అతనితో పాటు లోపలికొస్తూ. ఎక్కువగా ఏం లేదనుకోండి, టైఫాయిడ్, భయపడడం సహజం కదా. అనుపమ మాటలు వినిపించి యువతలకొచ్చింది పద్మ. ప్రేమగా ఆ అమ్మాయి భుజం మీద చేయి వేసి ఇందిర గదిలోకి నడిచింది అనుపమ. పక్కలో కూర్చుని మృదువుగా నుదుటి మీద వేసిన చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ కళ్ళు తెరిచి, వచ్చావమ్మా, మీ స్నేహితురాలికి కాస్త ధైర్యం చెప్పు, ఈ నాలుగు రోజుల నుంచి వాళ్ళు భోజనం కూడా సరిగ్గా చేస్తున్నట్టు లేదు అని చెప్తుంటే ఇందిర కంఠం కొద్దిగా వణికింది. మీరసలు ఎక్కువగా మాట్లాడకూడదు, రెస్ట్ తీసుకోవాలి. వాళ్ళ కోసం మీరేం బెంగ పెట్టుకోకండి. మీరు మళ్ళీ లేచి మామూలుగా తిరిగేదాకా మా ఇంట్లోంచి అన్నం తెచ్చిపెట్టి తినేలా చూస్తాను. ఇందిర చిన్నగా నవ్వి, భలే దానివే, అంత శ్రమక్కర్లేదులే అంది. శ్రమకేముంది, మా అమ్మ వండిస్తుంది, నేను క్యారియర్లో పెట్టి తీసుకొస్తాను. నాకు తెలిస్తే మొన్నటినుంచే ఆ పని చేద్దును. అనుపమ మాటలు వింటూ పద్మ తెల్లబోయింది. ఎన్ని కబుర్లు చెప్పేస్తోంది. వాళ్ళమ్మకి రెండు రోజులు మామూలు జ్వరం వచ్చేసరికే అన్నం నిద్రమాని ఏడుస్తూ కూర్చుంటుంది. మా అమ్మకి టైఫాయిడ్ అని తెలిసి కూడా కాస్తైనా భయపడ్డం లేదు. ఎవరైనా అంతేనేమో, మనకొచ్చినప్పుడు కొండంతలా కనిపించే కష్టం మరొకరికొచ్చినప్పుడు గోరంతలా కనిపిస్తుంది. అలాంటి ధైర్యమే ఈ మీద కూడా అనుకుంది. అనుపమ ఇందిరతో కబుర్లు చెబుతూనే, హాస్యం కాదు పద్మ, నేను నిజంగానే పంపిస్తాను, నువ్వు వంట ప్రయత్నం చేయకు అంది. నయమే, నాకు చేత కాదనా, నువ్వు రోజూ వచ్చి కబుర్లు చెప్తే చాలు, ఇంకేం చేయనక్కర్లేదు అంది పద్మ. చీకటి పడుతుండగా వెళతానని లేచింది అనుపమ. నరసమ్మ నా దగ్గరుంటుంది, మీరిద్దరూ వెళ్ళి తన్ని దింపిరండి అని పంపించింది ఇందిర. స్వర్ణ అన్నట్లే మర్నాటి నుంచి వచ్చే పోయేవారి సందడి బాగా ఎక్కువైపోయింది. రోజూ విధిగా స్వర్ణ, అనుపమ వస్తుండేవారు. ఒక్కోసారి అనుపమ తల్లి యశోద కూడా వచ్చి చూసి వెళ్తుండేది. ఇంకా రఘు, వాసులు అన్నింటికీ తామే ఉన్నామంటూ గిరి ఎక్కడికి కదలక్కర్లేకుండా ఇందిరకి కావలసిన మందులు, పళ్ళు అవి కూడా వాళ్లే తీసుకొస్తున్నారు. ఇంతమంది చూపిస్తున్న ఈ అభిమానానికి, ఆదరణకి ఇందిర మనసు సంతృప్తితో నిండిపోయింది.
నా పిల్లలు బొత్తిగా దిక్కులేని వాళ్ళు కారు. అవసరమైతే ఆదుకునే ఆప్తులు కావలసినంతమంది ఉన్నారు. నేను ఊరికినే భయపడ్డాను అనుకుంది. రోజులు సాఫీగానే గడుస్తున్నాయి. భయం లేదు అనుకుంటున్న సమయంలో ఓసారి పరిస్థితి అందరికీ ఆందోళన కలిగించసాగింది. ఉదయం నుండి కళ్ళు మూసుకుని మగతగా పడుకున్న ఇందిర మధ్య మధ్య ఎవరితోనో మాట్లాడుతున్నట్టే కలవరించడం మొదలుపెట్టింది. ఉదయం నుంచి పద్మ కన్నీళ్లు కట్టుబడనేలేదు. మాట పలుకు లేకుండా ఎటో దూరంగా చూస్తూ తల్లి మంచం పక్క కుర్చీలో కూర్చుండిపోయాడు గిరి. అలాంటి స్థితిలో అందరికీ కాస్త ధైర్యం చెప్పినవి డాక్టర్ మాటలొకటే. జ్వర తీవ్రత, అంతకన్నా మరేం లేదు, నేను మళ్ళీ సాయంకాలం వచ్చి చూస్తాను అని వెళ్ళిపోయాడు డాక్టర్. రఘు వాసులు సంప్రదించుకుని గిరిని అడిగి అడ్రస్ తీసుకుని వైకుంఠం గారికి టెలిగ్రామ్ ఇచ్చారు, ఎందుకైనా మంచిదని. ఎలాగో రోజు గడిచి రాత్రి అయింది. పరిస్థితి కాస్త మెరుగనిపించిందేమో అందరికీ. కళ్ళు మూసుకుని అలాగే పడుకున్న కలవరంతలు తగ్గాయి. డాక్టర్ మళ్లీ వచ్చి చూసి ధైర్యం చెప్పి వెళ్ళినా ఎవరి మట్టుకు వాళ్లే అలాంటి స్థితిలో వెళ్ళలేకపోయారు. రఘు, వాసు, స్వర్ణ, అనుపమ అందరూ అక్కడే ఉండిపోయారు. కానీ వాళ్ళు భయపడినట్లేమీ జరగలేదు. తెల్లవారేసరికి ఆ మగత కూడా పూర్తిగా వీడిపోయింది. టెంపరేచర్ బాగా దిగజారిపోయింది. అందరూ హాయిగా గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నారు. లేస్తూనే అన్ని గొంతులు విన్న ఇందిర, ఇవాళందరూ పొద్దునే వచ్చారేమిటి అని అనుపమను అడుగుతూ ఆ అమ్మాయి రేగిన జుట్టు, నలిగిన చీర చూసి, అసలు రాత్రి మీరెవరూ ఇళ్లకి వెళ్లాదే ఏంటి అంది ఆశ్చర్యంగా. ఎలా వెళతాం, మీరు ఎంత కంగారు పెట్టేశారు అంది కాఫీ కప్పుతో వచ్చిన స్వర్ణ. నిజంగానా, ఏమైందేంటి? ఏం కాలేదు, కాస్త కలవరించారంతే. సరే బాగుంది. స్వర్ణ పక్కున నవ్వి అందర్నీ హడలగొట్టి పైగా బాగుందంటున్నారా అంది. కాఫీలయ్యాక మళ్ళీ వస్తామంటూ అందరూ ఇళ్లకు వెళ్ళిపోయారు. సాయంకాలం అనుపమ ఒక్కతే వచ్చింది ముందు. అప్పటికి జ్వరం బాగా తగ్గిపోయింది. నలుగురు మాట్లాడుకుంటుంటే టెలిగ్రామ్ అన్న కేక విని గిరి లేచి వెళ్ళాడు. ఎక్కడ్నుంచి బాబూ అంది ఇందిర భయపడుతూ. అమ్మమ్మ రేపొస్తోంది అన్నాడు గిరి కాగితం మడత పెడుతూ. ఇదేంటి వద్దు వద్దంటున్నా రాసారా మీరు? అనవసరంగా ఆవిడికి శ్రమ. అమ్మమ్మకి ఇబ్బంది అవుతుందనుకుంటున్నావే కానీ నిన్న మేము ఎంత బెదిరిపోయామో ఆలోచించావు. భయంతో బిగుసుకుపోయి ఒకరు మొహాలొకరు చూసుకుంటూ కూర్చున్నామే కానీ నోరు విప్పి మాట్లాడడం కూడా చేత కాలేదు. మధ్యలో అనుపమ ఇంటికి వెళ్ళి అన్నం తీసుకొచ్చి అందర్నీ బలవంతం చేసి కాస్త మజ్జిగన్నమైనా తినేలా చేసింది కనుక కానీ లేకపోతే మాతో పాటే వాళ్ళంతా కూడా అలాగే ఉండిపోయేవారు. డాక్టర్ ఎంత ధైర్యం చెప్పినా ఆయన మాటల్లోనే నమ్మకం ఉండేది కాదు. ఆ స్థితిలో ఇచ్చిన టెలిగ్రామ్ అంది పద్మ. ఇందిర కళ్ళు చెమర్చాయి. వీళ్లంతా ఇంతగా భయపడ్డారంటే నిజంగా నిన్న ఎంత గడ్డు రోజు, ఏ ప్రమాదమైనా జరుగుంటే ఆ పైన ఆలోచించలేక ఒక్కసారి దీర్ఘంగా నిట్టూర్చింది. అయినా తనకి శ్రమేముంది, అక్కడ ఎక్కుతుంది, ఇక్కడ దిగుతుంది, స్టేషన్ నుంచి కారులో ఇంటికొస్తుంది అన్నాడు గిరి. సరేలేండి, తగ్గిపోయింది కదా అని అన్నాను. మనం అటువైపు వెళ్ళి చాలా రోజులైంది, ఆవిడ్ని చూసినట్లయినా ఉంటుంది పోని అంది ఇందిర.
అయితే మీ అమ్మకి బెంగజ్వరం వచ్చినట్లుంది పద్మ అంది అనుపమ. ఈ పది రోజుల నుంచి మరీ సన్నిహితంగా ఉండడంతో బాగా చనువు ధైర్యం వచ్చాయి. ఆ అమ్మాయి మాటలు వింటూ అభిమానంగా నవ్వింది ఇందిర. అయితే రేపటి నుంచి అన్ని పనులు అమ్మమ్మకే వదిలేస్తాను. ఇద్దరూ కరువుదీరా కబుర్లు చెప్పుకోండి అంది పద్మ. నిజంగానే నువ్వు ఇటువైపుకు రాకసలు. ఈ నాలుగు రోజులైనా కాస్త శ్రద్ధగా చదువుకో. నువ్వు కూడా. మీ అందరికీ నేను బాగా శ్రమిచ్చాను. ఆ వాళ్ళ హాస్యానికి అనుకున్నా, నిజంగానే నువ్వు అన్నం తెచ్చిపెట్టావు పాపం. నయమే, శ్రమేముంది అంది అనుపమ. ఇందిర చూపుల్లో వ్యక్తమవుతున్న అభిమానం కృతజ్ఞతాభావాల్ని మోయలేనట్లు తల వంచుకుని. నా వల్ల మీ చదువు పాడైపోయిందని నేను బాధపడకుండా బాగా ప్రిపేర్ అయ్యి మీరిద్దరూ క్లాస్ తెచ్చుకోవాలి మరి. కాసేపటి తర్వాత వెళతానని లేచిన అనుపమతో అంది ఇందిర. ఇప్పుడు జ్వరం పూర్తిగా తగ్గిపోయిందని స్టేషన్ దగ్గరే గిరి చెప్పడం వల్ల నిశ్చింతగా ఇంట్లో అడుగుపెట్టిన కామేశ్వరి కాళ్ళు కడుక్కుని కూతురి గదిలోకి వెళ్ళి, ఎలా ఉన్నావు తల్లి? ఆ టెలిగ్రామ్ చూసి నిన్ను మళ్ళీ ఇలా చూస్తాననుకోలేదు అంది కళ్ళంట నీళ్లు పెట్టుకుంటూ. ఇందిర కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. వాళ్ళు మొదట రాస్తానంటే వద్దన్నాను, మొన్న మరీ భయం వేసి నాకు తెలియకుండా టెలిగ్రామ్ ఇచ్చారు అంది. చెప్పడానికి తెలియడానికి ఆ వాళ్ళ నువ్వు అసలు మనుషుల్లో ఉన్నావేంటి అంది పద్మ. అవునట, బాబు చెప్పాడు. అయినా అంత ప్రాణం మీదకొచ్చేదాకా ఊరుకోకుండా ముందే రాస్తే ఎవరో ఒకరం వచ్చేవాళ్ళంగా. ఇంటి నిండా పిల్లలు హడావిడి, అదంతా విడిచిపెట్టి రావాలంటే ఇబ్బంది అవుతుందని వద్దన్నాను నేనే. ఒక్కదానివి రాగలిగావు, నాన్నగారు కూడా వస్తానల్లే. మీ నాన్నగారు అన్నయ్య ఊళ్ళో లేరు, ఏవో అర్జెంటు వ్యవహారాలున్నాయి, మాట్లాడాలి రమ్మనమని సావిత్రి ఉత్తరం రాసింది. అది చూసి మొన్న సాయంత్రం వాళ్ళిద్దరూ అటు వెళ్లారు. రాత్రి మీ టెలిగ్రామ్. ఇంక కాళ్ళు చేతులు ఆడలేదనుకో. చంద్రానికి సెలవు దొరకదన్నాడు. అయినా ఎవరు మాత్రం ఎందుకు, ఎలాగో ఇక్కడ ఎక్కించేయండి, అక్కడ బాబు దింపుకుంటాడని చెప్పాను నేనే. అక్క ఎందుకు రమ్మందో ఏం రాయలేదా? లేదు, ఏవో వ్యవహారాలు చూడాలి, అర్జెంటుగా రమ్మని రాసింది. ఏముంది, ఏదో భూమి కొనడం విషయమే ఉంటుంది. బోల్డాస్తి, అదంతా అతనొకడు చూసుకోలేక సతమతమవుతున్నాడు. చేతికందిన కొడుకున్నాడనుకుంటే వీడేమో చదువు పరీక్షలంటూ ఎప్పుడూ ఆ బస్తీలోనే అఘోరిస్తాడు. ఇకనైనా తండ్రి కాస్త ఆసరాగా ఇంటి పట్టునుండమని గట్టిగా చెప్పండని చెప్పాను వాళ్లతో. కృష్ణుడు బిఏ పాస్ కాలేదు అంది ఇందిర. మొన్ననేగా పరీక్షలయ్యాయి. అయినా ఏం లేనివాడికి పరీక్షలు కానీ ఉన్నాస్తి చూసుకోవడానికి చదువెందుకు? ఎక్కడో ఉద్యోగం చేసి రెండు వందలు సంపాదించే కంటే హాయిగా తండ్రి కొడుకు కలిసి ఉన్నది చూసుకుంటే లక్షలు సంపాదించగలరు. ఇదిగో ఈ మూడు ముళ్ళు కూడా వేయించేస్తే కుదురుగా ఉంటాడు. ఎలాగూ వెళుతున్నారు కదూ, ముహూర్తం పెట్టించుకురమ్మన్నా. ఇప్పుడైతే అందరికీ వీలుగా ఉంటుంది. ఇంక వెళ్ళి స్నానం చేసి మడిగట్టుకో, నిన్న ఎప్పుడనగా భోంచేశావో అని ఇందిర ఆవిడ ధోరణికి అడ్డు తగిలింది. ఈవిడ గొడవతో నీకు మళ్ళీ తలనొప్పి రాలేదు కదా అంది పద్మ అమ్మమ్మ అటు వెళ్ళగానే. ఇక్కడ ఈ స్థితిలో కూడా దొడ్డమ్మ గొప్ప చెప్పడంతోనే సరిపోయింది అన్నాడు గిరి. సరేలేండి, వినిపిస్తుందేమో మెల్లగా మందలించింది ఇందిర.
షాపింగ్కొచ్చారా? పరిచితమైన కంఠం విని పక్కకు తిరిగి చూసింది అనుపమ. షాపింగ్ అంటూ ఎక్కువేం లేదు. మీ మదర్ ఎలా ఉన్నారు? పత్యం పెట్టారా? కులాసాగానే ఉంది. రేపు పత్యం పెట్టచ్చనన్నాడు డాక్టర్. మీ అమ్మమ్మగారు ఏమంటున్నారు? ఏమంటుంది, అమ్మతో హాయిగా కబుర్లు చెప్తోంది. అందులో చాలా భాగం మా దొడ్డమని గురించేలేండి. ఇంకా తర్వాత వంట చేస్తున్నంతసేపు ఇది లేదు అది లేదు అంటూ ఇన్నేళ్ళొచ్చినా సంసారం ఇలాగే చేస్తున్నారా అంటూ మా అమ్మని పద్మని కలిపి ఏదో గొణుగుతూనే ఉంటుంది. బాగుంది. మీ అమ్మగారేమో జ్వరంతో పడుకున్నారు. వేళకేదో కాస్త వండి పడేయడం తప్ప ఏమున్నాయో ఏం లేవో అన్నీ చూసుకునే ఓపిక పద్మకు మాత్రం ఏముంటుందా స్థితిలో అంది అనుపమ ముసలావిణ్ణి తలుచుకుని విస్తుపోతూ. అవన్నీ మీరంటున్నారు, కానీ ఆవిడంత దూరం ఆలోచించదు. సరే, ఇవాళ పద్మని కూర్చోబెట్టి అరగజం పొడవు లిస్టు రాయించి నా మొహాన పడేసింది. అనుపమ చిన్నగా నవ్వుకుని, నాకిక్కడ కొద్దిగా పనుంది అంది ఎదురుగా ఉన్న షాపుని చూపిస్తూ. ఇంకా మీరు వెళ్ళొచ్చు అన్న అర్థం అందులో ధ్వనించినా వెళ్ళిరండి అన్నాడు గిరి అక్కడే నిలబడి. కాసేపట్లో ఏవో ప్యాకెట్లతో యువతలకొచ్చిన అనుపమ వీధిలో కాలు పెట్టేసరికి ఏదో కావాలని చెప్పింది అమ్మ. తను హాయిగా ఆటలకు పోవచ్చు కదా అని తనకి కావలసినవేవో కూడా నన్నే తెమ్మన్నాడు మా శశి అంది. సరే, ఇంక నేను వెళ్ళొస్తాను అంది అనుపమ. అదిగో ఆ ఎదురుగానే నా కారుంది. నేను ఇంటికే వెళ్ళాలి, మిమ్మల్ని డ్రాప్ చేసి వెళ్ళిపోతాను అన్నాడు గిరి ఇంకాస్త దూరంలో పార్క్ చేస్తున్న కార్ల వైపు చూస్తూ. ఇంట్లో ఏం లేవు తీసుకురమ్మని మీ అమ్మమ్మగారు పంపించారని చెబుతున్నారు. ఇప్పుడు ఆ లిస్టులో సగం పొట్లాలు ఊడదీసి వంటకాలు తయారు చేస్తారేమో ఆవిడ. మీరెంతసేపు నాతో మాట్లాడుతూ ఉండిపోయిందే కాకుండా ఇంకా ఇక్కడే తిరుగుతుంటే ఆలస్యమైపోదు. నేను రిక్షాలో వెళ్ళిపోగలను. మీరు త్వరగా వెళ్ళి అవన్నీ ఆవిడకిచ్చి చక్కగా పదిహేను రోజుల భోంచేసేయండి. అమ్మమ్మ వంటకేం కానీ మీకు అభ్యంతరం లేకపోతేనే కొద్దిగా చిన్నబుచ్చుకున్నట్లు అడిగాడు. అదేంటి, బహుశా మా పద్మ లేకుండా నా కారులో? అనుపమ మనసులోనే కొద్దిగా ఉలిక్కిపడింది. అబే, అలాంటి భయమేం లేదు, నేను మగవీరుణ్ణి అంది పైకి గంభీరంగా. అయితే రండి అంటూ కారు దగ్గరగా వెళ్ళి వెనక సీటంతా అమ్మమ్మిచ్చిన లిస్టుతో నిండిపోయింది, మీరిక్కడే కూర్చోవాలి అన్నాడు అటు తిరిగొచ్చి తలుపు తీస్తూ. నిజంగానే ఏవేవో పొట్లాలు ఆ సీటు నిండా చిందరవందరగా ఉన్నాయి. ఓకే అంటూ లోపల కూర్చుని తలుపు వేసింది. సంభాషణ తెగిపోయినట్లు, మాట్లాడడానికి ఇంకేం లేనట్లు ఇద్దరూ మౌనంగానే ఉన్నారు కొద్ది క్షణాలు. చివరికి గిరి మెల్లగా గొంతు సవరించుకుని, అయితే అనుపమాదేవి. అదేంటి, నాకు చివర ఆ దేవి దేవరా ఏం లేవు, అవి నాకు అసలు ఇష్టం లేదు. ఆ దేవి తీసేసి హాయిగా అనుపమ అని పిలవండి అంది తల వంచుకుని. గిరి కళ్ళల్లోకి అపూర్వమైన కాంతి వచ్చింది. ఓ, అయితే మరింకో రిక్వెస్ట్. ఆ చివర రెండక్షరాలు కూడా తీసేసి ఇంకా హాయిగా అను అని పిలవనా? అంతటి మొగవీరుడు నీరైపోయింది. శరీరంలో ప్రతి అణువు అపూర్వమైన అనుభూతితో మొద్దుబారిపోయినట్లయింది. అతను అడిగిన తీరు, ఆ గొంతులో చిందులాడిన మారద్వం మనసుని గిలిగింతలు పెడుతుండగా తల వంచుకుని అలాగే కూర్చుంది.
తను చేయదలుచుకున్న ప్రస్తావనకి నాంది వాక్యం ఎలా ఉండాలో తేల్చుకోలేకపోతున్న గిరి అనుకోకుండా అనుపమన్న మాటల ఆధారంతో మరికొంచెం ముందుకు వెళ్ళి చటుక్కున ఆ మాటలన్నాడే కాని ఆమె దగ్గర నుంచి వెంటనే సమాధానం వస్తుందని అతను ఆశించలేదు. కొద్ది క్షణాల తర్వాత తనే మళ్ళీ అన్నాడు. మీతో ఈ సంగతి చెప్పాలని కొద్ది రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను. ఎలా చెప్పాలో తెలియలేదు. అవకాశమూ రాలేదు. ఈవాళ అనుకోకుండా మీరు కనిపించేసరికి ఏమైనా అనుకుంటారేమోననే మొహమాటమైనా లేకుండా చొరవ చేసి మిమ్మల్ని మాటల్లో పెట్టాను. ఎంత తొందరగా మీ అభిప్రాయం తెలుసుకుందామా అనే ఆతృతే ఈవాళే ఇలాంటి ప్రస్తావన తీసుకొచ్చేలా చేసింది. ఈవాళ కనిపించిన దగ్గర నుంచి అతని మాటలు తనకి కొత్తగా అనిపించి ఇలాంటి ప్రస్తావన ఏదో తీసుకువస్తాడు అనుకున్నా నిజంగానే అతను అడిగేసరికి ఏం మాట్లాడాలో తెలియలేదు అనుపమకి. ఎంతకీ సమాధానం రాకపోవడంతో కొద్దిగా ఇటు తిరిగి ఓరగా ఆమె వైపు చూశాడు గిరి. పక్కకి తిరిగి బయటకు చూస్తోన్న ఆమె ముఖంలో కోపం కానీ అప్రసన్నత కానీ లేదనిపించింది. చెప్పాలని లేదా? ఎలాగో ధైర్యం తెచ్చుకుని మేం చాలా బీదవాళ్లం అంది మెల్లగా. ఒకప్పుడు మేమంతకన్నా బీద స్థితిలో ఉండేవాళ్లం. కట్నం ఏమీ ఇవ్వలేం. మీరు ఇవ్వగలిగినా నేను తీసుకోను. తర్వాత ఏం చెప్పాలో అనుపమకి తోచలేదు. ఇంతలోనే సందు మలుపొచ్చింది. ఇక్కడే ఆపండి అంది గబుక్కున. క్షణం చిత్రంగా ఆమె వైపు చూసి బ్రేక్ వేశాడు. ఆమె దిగి తలుపు వేసింది. నా ప్రశ్నకి సమాధానం చెప్పలేదు. మనోహరమైన చిరునవ్వుతో అనుపమ పెదవులు కొద్దిగా విచ్చుకున్నాయి. మనోజ్ఞంగా తల ఊపి ఆలోచించుకోవాలి అంది మెల్లగా. ఓకే. అనురాగంతో ఆమె కళ్ళలోకి చూసి హుషారుగా కారు స్టార్ట్ చేశాడు గిరి. అనుపమ పాదాలు గాలిలో తేలిపోతున్నాయి. సంతోష సంభ్రమాలతో తనువు మనసు పులకరించిపోతోంది. ఈ సంగతి అమ్మకి చెప్పగానే ఎంత సంతోషిస్తుంది. ఇదంతా నీ అదృష్టమని చెంపలు నిమిరి ముద్దు పెట్టుకుంటుంది. ఈ రోజును చూడగలిగే అదృష్టం మీ నాన్నగారికి లేదని కాసేపు బాధపడుతుంది. అక్కాయ్! తమ్ముడు పిలుపు విని ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. ఆలోచన ధోరణిలో ఇల్లు దాటి నాలుగడుగులు ముందుకు వెళ్ళిపోయిన అనుపమ. అయితే అక్క, పట్టపగలు నడిరోడ్డు మీద నడుస్తూ కలలు కంటున్నావు, రాబోయే భావన గురించేనా? అమాయకంగా మొహం పెట్టి అడిగాడు శశి లోపలికొస్తున్న అక్కగారిని. ఏడ్సావ్ ముద్దుగా వాడి బొగ్గగిల్లింది అనుపమ. వెయ్యి దీపాల కాంతిలో వెలిగిపోతున్న కూతురి మొహం చూసి కారణం ఏమై ఉంటుందో ఊహించుకోలేక ఏంటన్నట్లుగా చూసింది యశోద. అమ్మకి ఎలా చెప్పడం, చ సిగ్గేస్తోంది బాబు. కెంపు రంగుకి తిరిగిన మొహంలో కోపాన్ని అభినయిస్తూ, పీయూసీ పాస్ కాబోతున్న మగ కుర్రాడివి నువ్వింట్లో కూర్చుని నా చేత బజారు పనులు చేయిస్తావు, సిగ్గులేదు అంది. నేనేం ఇంట్లో కూర్చోలేదు, ఆడి ఆడి అలసిపోయి ఇప్పుడే వచ్చాను. ఓ చేత్తో సేద తీర్చుకుంటూ మరో చేత్తో ప్యాకెట్ అందుకున్నాడు శశిమోహన్.